ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్రం ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. ఆశ్లేష నక్షత్రం అలాగే పునర్వసు నక్షత్రంలో పుట్టినవారు, అలాగే కర్కట లగ్నంలో పుట్టిన వారి జాతక బలం ఎలా ఉందో చూద్దామండి. ఐదు గవ్వలు పడ్డాయండి కర్కట రాశి వారి జాతకానికి. వ్యాపారస్తులకు మాత్రం తిరుగుండదండి వీరి పేరు మీద. వ్యాపారస్తులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగం చేసేవారి విషయంలో చెప్పాలంటే మాత్రం ఆరోగ్య రంగంలో ఉన్నవారు కలిసి వస్తుంది. డాక్టర్లు కావచ్చు, నర్సులు కావచ్చు, లేదా మెడికల్ ఫీల్డ్లో పని చేసేవారు కావచ్చు. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం హోటల్ ఫీల్డ్ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే చార్టెడ్ అకౌంట్ చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నోటరీ రంగం రాసేవారు వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అడ్వకేట్ రంగంలో నోటరీ రాసేవారు, అలాగే రిజిస్టర్ ఉద్యోగం చేసేవారు, రిజిస్టర్ రంగంలో ఉద్యోగం చేసేవారు కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా లావాదేవీలు నడిపే వారికి మాత్రం మంచి యోగ బలం ఉంటుందండి కర్కట రాశి వారి జాతక బలానికి. జలానికి సంబంధించిన రాశి అండి ఈ రాశి వారు. ముఖ్యంగా మాత్రం కానీ మాత్రం వస్త్ర వ్యాపారం కావచ్చు, బియ్యం వ్యాపారం కావచ్చు, ముత్యాల వ్యాపారం కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలు మాత్రం ముత్యం ధరించడం చాలా మంచిదండి. కానీ మాత్రం వివాహం కాని వారు మాత్రం ఉంగరంలో ధరించడం ముత్యం చాలా మంచిది. వివాహమైన వారు మాత్రం వారి తా తాళిలో మాత్రం తొడగడం చాలా వరకు మంచిదండి. దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. సంతాన విషయంలో కలిసి వస్తుంది. మనశ్శాంతి ఉంటుంది. ఎక్కడ పోయినా మాత్రం మంచిగా ఉంటుంది. ఈ రాశి వారు శాంత స్వభావం ఉంటుందండి. కానీ ఉన్నారంటే వీరంత సొంత శాంత స్వభావం ఉండరు, వీరంత మేధావితనం ఎవరికి ఉండదు. కానీ టెన్షన్ వచ్చిందనుకో మాత్రం చాలా ఆలోచిస్తారు. ఆలోచించే దానికంటే పది రేట్లు ఆలోచిస్తారు. మానసిక చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ మానసిక చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే వీరు ఖచ్చితంగా మాత్రం ఎవరు నమ్మినా నమ్మకపోయినా మాత్రం శివుణ్ణి ఆరాధించడం చాలా వరకు మంచిది. ఓం నమః శివాయ అనే వాక్యం వారి నోటి అంట ఉండాలి. పంచాక్షరి మంత్రం చాలా వరకు శుభకరం ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనా. అందులో పౌర్ణమి రోజు కావచ్చు, లేదా ఏకాదశి రోజు కావచ్చు, మాస శివరాత్రి రోజు కావచ్చు, మంగళవారం కావచ్చు, సోమవారం కావచ్చు. ఈ రోజుల్లో వారు మాత్రం వారి నోటి అంట నూట పదహారు సార్లు కానీ యాభై ఒక్కోసారి కానీ వీలైతే మాత్రం వెయ్యి సార్లు అయినా సరే మాత్రం నోటి వెంట అనుకొని నమస్కారం పూజ చేయటం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. అలాగే తులసి మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే కొంత ఇంట్లో ధనయోగంలో ఇబ్బంది ఉంటుంది, మనశ్శాంతి ఉండదు. ఎన్ని ఆస్తి కోట్లు లక్షలు ఉన్నా కూడా మాత్రం సంతానం, సంసారం, కీర్తి పేరు ఉన్నా కూడా మాత్రం వారికి అనేది మనశ్శాంతి ఉండదు, నిద్ర ఉండదు. అలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా రాగి చెట్టును వేప చెట్టును కలిపి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. సంతాన దోషాలు, సంసార దోషాలు, అలాగే వివాహ దోషాలు, కళ్యాణ దోషాలు, విద్య దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కర్కటక రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే మాత్రం ముఖ్యంగా పడ్డాయండి, ఆరు గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. కానీ కర్కటక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీలకు చాలా వరకు శుభయోగం ఉంటుందండి. స్త్రీలకు నుంచి మాత్రం ముఖ్యంగా చెప్పాలంటే ఏ రంగంలో అయినా వారు రాణించే అవకాశం ఉంటుందండి. ఉద్యోగ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, క్రీడారంగం కావచ్చు. ఇంకా ఈ కాలంలో అయితే మాత్రం పురుషులతో పాటు స్త్రీలు కూడా సరిసమాన యోగ బలం నడుస్తుందండి. అన్ని విషయాలు హక్కుల్లో, రాజకీయంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కుటుంబ సమస్యలు కూడా వారు సరి సమానం ఉంటున్నారు. కాబట్టి మాత్రం స్త్రీలకు అధికమైన యోగం ఉంటుంది. పుష్యమి నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. ఈ పుష్యమి నక్షత్రం వారు మాత్రం పుష్యమి నక్షత్రం వచ్చే రోజు ప్రయాణం చేయవద్దు. ప్రతి నెలలో పుష్యమి నక్షత్రం వస్తుంది, ఆ రోజు ప్రయాణం చేయవద్దు, విసర్జించాలండి. అలాగే మాత్రం ఈ పుష్యమి నక్షత్రం వారు మాత్రం ఈశ్వరుని ధ్యానం చేయటం, అలాగే వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం పరమేశ్వరుని ఆరాధన చేయటం, శ్రీకాళహస్తినికి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఎందువలన అంటే మాత్రం పుష్యమి నక్షత్రం వారికి సంతాన దోషం, సంసార దోషం, అలాగే కళ్యాణ దోషం ఖచ్చితంగా ఉంటుందండి. ఎలా ఉంటుందని అనుకోవచ్చు. ఎలా ఉంటుందంటే రాశియోగ బలం అలా ఉంటుందండి. దాని వలన ఇబ్బందులు వస్తాయి. అంటే మాకు పిల్లలు బాగానే ఉన్నారు, కళ్యాణం అయింది, మేము మంచిగానే ఉన్నామని అనుకొని చాలామంది అనుకొని ఉంటారు. ఇవాళ మంచిగా ఉండడం కాదండి, ఫ్యూచర్లో అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి కూడా చేస్తే వారికి చాలా వరకు మంచిది. ఖచ్చితంగా శ్రీకాళహస్తిని పూజ చేయాలి. చేస్తే చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది. సంతానం వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. సంసారంలో కూడా కలిసి వస్తుంది. భార్యాభర్తల మాట ఒకటే ఉంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా గెలిచే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలంలో అధికార దర్పణం ఉంటుంది. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సెలబ్రిటీలు అయినా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి మీద లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామంటే వీరి జాతక బలానికి ఇప్పటివరకు అయితే పదకొండు గవ్వలు పడ్డాయండి కర్కటక రాశి వారి పేరు మీద. మూడవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. వీరికి ఐదవ సంఖ్య వదిలిపెట్టట్లేదండి. అదృష్ట యోగ బలం ఉన్నది. కానీ మాత్రం సైన్స్ రంగం కావచ్చు, సైంటిస్టుల రంగం కావచ్చు, కరెక్ట్ మాత్రం వైద్య రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, అలాగే లెక్చర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అలాగే మాత్రం టీచర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ మాత్రం వీరి జాతక బలంలో న్యాయరంగంలో ఉన్నవారు, జడ్జి రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అని మాత్రం పెద్ద పెద్ద బిజినెస్ మొదలుపెట్టే అవకాశం ఉంటుంది. వారి మధ్యన చాలామంది కూడా కలుస్తారండి ఆ బిజినెస్లో. అమోఘమైన యోగం ఉన్నది వీరి జాతక బలానికి. ఈ కర్కట రాశి వారి జాతకానికి ఇప్పుడు నడుస్తున్న ఘడియ చాలా మంచిగా ఉన్నది వారి జాతక బలానికి. అలా కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. పంచమ స్థానంలో మాత్రం చాలా వరకు శుభయోగం ఉంది వారి జాతక బలానికి. అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం విదేశానం వెళ్ళాలనుకునేవారు తప్పకుండా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే విదేశం నుంచి స్వదేశం రావాలనుకునేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వివాహమై భార్యాభర్తలు దూరమైన వారు, సంసారంలో విరోధాలు వచ్చిన వారు, కోర్టు కేసులు తగాదాలు నడుస్తున్న వారు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానం ఏదైనా దోషం ఉండి ఆరోగ్యం నష్టమైన వారు కూడా అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. మొత్తం గవ్వలు వీరి జాతకంలో పడ్డాయండి. ముఖ్యంగా పదహారు గవ్వలు పడ్డాయండి. పదహారు గవ్వలు అంటే వీరి జాతక బలానికి శుభకరమే ఉన్నదండి. ఒకటి శుక్రమహారదశ, ఒకటి రవి మహారదశ. కాబట్టి వీరి జాతక బలానికి శుక్రమహారదశ అంటే మాత్రం సకల సుఖాలు లభించే అవకాశాలు ఉంటాయి. రవి మహారదశ అంటే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎవరిని పూజ చేసినా చేయకపోయినా కులదేవతని ఆరాధన చేయటం, అలాగే వీరి జాతకానికి ఆంజనేయ స్వామిని పూజ చేయటం, పరమేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.